ఎవరన్నా పోయి మీ ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ ఏది అంటే ఏది చెప్తారు తల్లి? ఏమన్నా చెప్పుకోనేకుందా? పదేళ్ళు అవుతా ఉంది దగ్గర దగ్గర. అప్పుడు అమరావతిని డెవలప్ చేయాలని చంద్రబాబు గారు కష్టపడి అన్ని ప్లాన్ చేసి ల్యాండ్ పూలింగ్ చేసి ముప్పై ఐదు వేల ఎకరాల పైన ల్యాండ్ పూల్ చేసి ఫార్మర్స్ నుంచి తీసుకొని వచ్చి డెవలప్ చేయాలా, ఒక సింగపూర్ లాంటి సిటీని కట్టాలా అని చెప్పి ఉద్దేశం తెస్తే దాన్ని నాశనం చేసిన నాశనం చేసి పెట్టిన ఎవరు అంటే మన present chief minister Jaganmohan Reddy గారు. సో నేను చెప్పేది ఏమంటున్నా అంటే ఈ ఐదేండ్ల పాలన ఎట్లుందంటే ఏదన్నా తీసుకోండి, ఎవరన్నా ఒక్కళ్ళన్నా సాటిస్ఫై అయినారా అంటే ఎవరన్నా హ్యాపీ ఉన్నారా ఒక్కళ్ళు చెప్పండి అమ్మా. చదువుకున్న డిగ్రీ చదివిన పీజీలు చదివిన వాళ్ళకి ఉద్యోగాలు లేవు, పనులు ఏమన్నా ఉంటే పనులు లేవు, ఆదాయం ఏమన్నా పెరిగిందా అంటే ఐదేళ్లలో ఆదాయం పెరగలే, బాధుడి బాధుడు లెక్క అన్ని ఖర్చులు పెరిగిపోయినాయి. అవునా కాదా? మనం చెప్పేది ఏదైనా తప్పు ఉందంటే చెప్పండి తప్పని. అన్నిటికీ ఆన్సర్ ఇక్కడ పెద్దవ్వ అవ్వ చెప్తా ఉంది కరెక్ట్ కరెక్ట్ అని. అట్లా ఉండాలా స్పందన. నేను చెప్పేది ఏమంటే అమ్మా, ఓటు హక్కు అనేది ఆయుధం. ఎమ్మెల్యే అంటే మన లోకల్ ఆయుధం లెక్క, అవునా కదా? ఎమ్మెల్యే ఫుల్ ఫామ్ తీసుకుంటే ఒక రకంగా మన లోకల్ ఆయుధంని ఎవరికి ఇవ్వాలా? లోకల్ లాంటి నాకు ఇవ్వాలా అంటా నేను. ఆ ఆయుధంని నాకు ఇవ్వండి. నలభై ఐదు ఏళ్ళ నుంచి నాకు తెలుసమ్మా కర్నూలు గురించి, పుట్టి పెరిగిన చదువు ఇక్కడే చేసిన అన్నీ నాకు ఐడియా ఉంది. నలభై ఐదు రోజుల ముందు వచ్చి కర్నూలు గురించి ఏం తెలుస్తుందమ్మా? ఏమైనా అర్థం అవుతుందా? ఎవరితోనా ఏమన్నా రిలేషన్షిప్ ఉంటుందా? ఎవరితోనా బాండింగ్ అంటే ఎవరితోనా క్లోజ్నెస్ అటాచ్మెంట్ ఎవరితో ఉంటుంది చెప్పమ్మా? నలభై ఐదు రోజుల ముందు ఏమన్నా ఉంటుందా? దానికి ఉదాహరణ, దానికి ప్రూఫ్ ప్రూఫ్ కూడా ఓటర్ లిస్టులో నా అపోజిషన్ ఆయన వ్యక్తి మొన్న ఓటు రిజిస్టర్ చేసుకున్నాడు తల్లి. మొన్న అడిషనల్ ఓటర్ లిస్ట్ వచ్చింది కదా కొత్త ఓటర్ లిస్టులో, అప్పుడు వచ్చింది ఆయన ఓటు హక్కు కర్నూలులో. మరి అంతకన్నా ప్రూఫ్ ఏం కావాలా లోకల్కి నాన్ లోకల్కి? అవునా కాదా? లోకల్ వ్యక్తి అంటే అన్నీ తెలిసింటాయి, మన బాధలు బాధలు కష్టాలు అన్నీ తెలుసుకున్నా నేను. అందుకనే పదేళ్ల నుంచి ఓడిపోయినా ప్రజల మధ్యలోనే ఉండి కనుక్కుంటూ ఏ రకంగా ఫ్యూచర్ని బిల్డ్ చేయాలా కర్నూలు అని చెప్పి ఒక ప్రణాళిక పెట్టుకొని ఒక మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారంటీలు నెక్స్ట్ ఐదేళ్లలో చేస్తానని చెప్పి మాటిచ్చి ముందుకొచ్చిన నేను నేను ఇది చేస్తాను అని ముందుకొచ్చిన నాయకుడిని నేను. ఆయన కులం పేరు మతం పేరు చెప్పి ఓటు అడుగుతున్నాడు అమ్మ తల్లి. నేను ముస్లిం, నాకు ఓటేయండి. అదే పోనీ హిస్టరీ ఏమన్నా ఉందా ప్రీవియస్గా? ఏమీ లేదు. నాకు హిస్టరీ నలభై ఐదు ఏళ్ళ పైనుంచి సేవ చేసిన కుటుంబం అమ్మ మేము, నలభై ఐదేళ్ల నుంచి. సో నలభై ఐదేళ్ల నుంచి ఉండే కుటుంబం కావాలా, నలభై ఐదు రోజుల ముందు వచ్చిన కుటుంబం కావాలా అనేది మీరు మే థర్టీన్త్న నిర్ణయం తీసుకొని ఓటేయండి. ఎందుకంటే బాధలు కష్టాలు అన్నీ మాకు తెలుసు. ఎందుకంటే చూసా నేను, ఎంతో బాధలు నా దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటారు. ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి. డిగ్రీలు చదివినారు సార్, మా వాళ్ళకు ఉద్యోగాలు లేవని చెప్పి వస్తారు. వాళ్ళు ఇచ్చిండేది ఏమమ్మా? వాలంటీర్ ఉద్యోగం. అదొక ఉద్యోగం అమ్మా తల్లి, అదొక ఉద్యోగమా? ఐదు వేలు చాలా మనకి. మరి అదొక పెద్ద ఉద్యోగం లెక్క క్రియేట్ చేశారు. వాళ్ళ వాలంటీర్స్ అంతా కూడా మైండ్ ఖరాబ్ చేసి అదేదో ఐపీఎస్ ఐఏఎస్ ఉద్యోగం ఉందన్నట్లు ఫీలింగ్లో వెళ్ళిపోయారు. నిజం, అది వాస్తవం. సో నేను చెప్పేది ఏమంటే, నేను చేసేవాడిని, డబ్బు తినేకొస్తాలే, ఒకరిని ఆక్రమించేదానికి వస్తాలే, ల్యాండ్ కబ్జాలు చేసేకొస్తాలే, మంచి పేరు తెచ్చుకోనేకి వస్తున్నా. మా నాయన తెచ్చుకున్నాడు మంచి పేరు, రెండు సార్లు ఎమ్మెల్యే అయినారు, ఒకసారి మినిస్టర్ అయినారు. ఎవరు మాట్లాడినా ఎప్పుడు చెప్పినా ఫస్ట్ ఏం చెప్తారు? టీజీ వెంకటేష్ గారు అనే గుర్తొస్తుంది. ఆయన గుండెల్లో అట్లున్నాడు. అట్లాంటి పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతోనే నేను కూడా రాజకీయాల్లో వచ్చినా తల్లి. సో నాకు ఆశీర్వాదం ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తే ఫ్యూచర్ డెవలప్ చేసేదానికి అవకాశం ఉంటుంది. స్మార్ట్ సిటీ చేస్తా, రియల్ స్మార్ట్ సిటీ చేస్తాను తల్లి నేను. మన కష్టాలు ఇప్పుడు ఎండాకాలం భయంకరంగా ఎండలు, ఎక్కడ కూడా చెట్లు కానీ గ్రీనరీ కానీ పెంచిండే దాఖలాలే లేవు. ఉండే చెట్లు కూడా కొట్టేయడం జరిగినాయి. రేపు ఈ స్మార్ట్ సిటీలో ఆ గ్రీనరీ కూడా పెంచేదానికి అవకాశం ఉంటుంది. గ్రీనరీ బాగా పెంచి, ఇప్పుడు మీకు బెంగళూరు అందరు ఏమంటారు, గార్డెన్ సిటీ అంటారు. అట్లా వర్కౌట్ చేసి మన కర్నూలుని కూడా, కర్నూలులో ఒక గార్డెన్ సిటీ లాగా డెవలప్ చేయాలనేది ఒక ఆశ ఉంది, నెక్స్ట్ ఐదేళ్లలో చెయ్యాలని. ఇది కూడా స్మార్ట్ సిటీలో ఒక అంశం.
ఎన్నోటి ఉన్నాయమ్మా. డ్రైనేజ్ సిస్టమ్ కంప్లీట్ ఫెయిల్యూర్. ఎవరు అడుగు డ్రైన్స్ ప్రాబ్లము, కాల్వాలు రోడ్ లెవెల్ వరకు ఉంది, క్లీన్ చేసే నాదుడు లేడు, ఫుల్ ఫుల్ అయిపోయింది, క్లీన్ చేయరు, నెలలు సంవత్సరాలు కూడా రాలే కొన్ని చోట్ల అంటారు. అవన్నీ చేయాలంటే నాలాంటి నాయకత్వం ఉంటే కదమ్మా పనులు జరిగేది. ఎందుకంటానంటే మేము అఫీషియల్స్కి ఒక రూపాయి అడగమమ్మా, కమిషన్లు అడగం. మేము చెప్తే గట్టిగా చెప్పగలుగుతాం, దబాయించగలుగుతాం అధికారులని, ఇది చెయ్యండి, పనులు చేయండి అని. వాళ్ళు చేయి చాప అడిగింటారు, ఇంకేముంటుంది? వాళ్ళతో ఏం మాట్లాడలేరు, కాంప్రమైజ్ అయిపోయి ఉంటారు. వాళ్ళు గట్టిగా మాట్లాడలేరు అధికారులతో. అవునా కాదా? ఇవన్నీ వాస్తవాలు. సో తెలుసుకోండి అంటున్నా, ఎవరు అభివృద్ధి చేసేవాళ్ళు, ఎవరు కర్నూలు డెవలప్ చేయగలుగుతారు అనే వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వండి.
నేను ఈ రోజు మీ అందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రాష్ట్రం అధోగతి పాలైంది, ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది, అభివృద్ధి లేదు, సంక్షేమం సరిగ్గా లేదు, ఆదాయం లేదు, ప్రజలకు ఉపాధి లేదు, అన్ని రకాలుగా ఈనాడు ప్రజానికం ఇబ్బందుల్లో ఉన్నారు. ఈరోజు ఒక వర్గం కాదు, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, శ్రామికులు కానీ, భవన నిర్మాణ నిర్మాణ కార్మికులు కానీ, అదే రకంగా వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, యువకులు కానీ, మహిళలు కానీ అందరూ కూడా ఊరెత్తున ఈనాడు మేము తప్పు చేశాం, పాలిచ్చే ఆవుని వదులుకొని తన్నే దున్నపోతుని ఈరోజు అధికారంలో తీసుకున్నామని బాధతో ఉన్నారు, తప్పులు సరిదిద్దుకోవాలని పట్టుదలతో ఉన్నారు. ఈ రోజు ఏ సర్వే చూసినా కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తుందనేది సర్వేలు చెబుతున్నాయి. పది సర్వేలు, ఏ సర్వే చూసుకున్నా నూట ఇరవై ఐదు స్థానాలు కేవలం తెలుగుదేశం పార్టీకే వస్తాయంటే ఈనాడు ప్రజలలో చంద్రబాబు నాయుడు ఎడల, తెలుగుదేశం పార్టీ ఎడల ఎంత అభిమానం ఉందో ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఈరోజు జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పవర్ ఫుల్ గా మారారు. రేపు ఆయన సహకారంతో బీజేపీ ఆశీస్సులతో మన నూట యాభై స్థానాలకు తక్కువ కాకుండా రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి స్వీకారం చేయబోతున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. సోదరులారా, గెలుపు మన ఓవర్ కాన్ఫిడెన్స్ లో పోకుండా రేపు పదమూడవ తారీఖు వరకు ఇంకా కేవలం మనకి ఏడు రోజులు మాత్రమే మిగిలినాయి. ఈ ఏడు రోజుల్లో తెలుగుదేశం పార్టీకి సానుకూలంగా పడే ఓట్లని స్థిరపరచుకోవాలి, ఖాయపరచుకోవాలి. ఆ ఓట్లన్నీ కూడా రేపు పోలింగ్ బూత్కు వచ్చే రకంగా, పోలింగ్ చేసుకునే రకంగా మీరందరూ కూడా కృషి చేయాలని, భారీ మెజారిటీతో ఇక్కడ వైఎస్ఆర్సీపీ మళ్లీ పోటీ చేయాలంటే భయపడిపోయే పరిస్థితి వచ్చే రకంగా ఈనాడు మన గెలుపు సాధించే దిశలో ముందుకు పోవాలని అందరినీ కోరుకుంటూ వేడుకుంటూ, ఆ రకంగా మీరు కృషి చేస్తారని నేను పూర్తి నమ్మకాన్ని, విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం.